హాట్ హాట్ గా నడుస్తా ఉన్నట్టున్నదిగా. ఓకే, ఏం నడుస్తా ఉన్నది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సందడి నెలకొన్నది. గత 13 నెలలుగా ఆశావాహులు గ్రామ, మండల, రూరల్ ఏదైతే స్థానిక సంస్థల్లో పోటీలో ఉన్నటువంటి ఆ అభ్యర్థులు పూర్తి స్థాయిలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు ప్రారంభమవుతాయని ఎదురు చూస్తున్న తరుణంలో ఆ నిన్ననే ఎమ్మెల్సీకి కోడ్ రావడం జరిగింది. మరి ఆ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అన్ని ఒకేసారి నడుస్తాయని అంటున్నారు. మరి కోడ్ ఉండంగా, ఎన్నికల కోడ్ ఉండంగా కోడ్ ఇస్తారా ఇవ్వరా? ఈ నెల 27 వరకు ఎమ్మెల్సీ ఎన్నిక ఉన్నది, తర్వాత 3వ తారీఖు నాడు రిజల్ట్ ఉన్నది. మరి ఈ లోపల కోడ్ ఉండంగా కోడ్ ఇవ్వస్తుందా ఇవ్వరాదా? తర్వాత మార్చి 20 నుంచి 10th exams ఉంది. ఈ 17 రోజులలో మరి సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితాయా కావా? మరి ప్రభుత్వం ఏమో ఇస్తాను అంటుంది, ఇవాళ ఇస్తాను అంటుంది, రేపు లేదంటుంది. దానికి సంబంధించి ఆ రిజర్వేషన్లకు ముహూర్తం ఫిక్స్, 5న కేబినెట్, 7న స్పెషల్ అసెంబ్లీ. కారణం ఏంటంటే డెడికేటెడ్ కమిషన్ నివేదికకు గ్రీన్ సిగ్నల్. 2-3 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అప్పగిస్తున్న ఎస్సీ వర్గీకరణ నివేదికలు, తుది అంకానికి బీసీ రిజర్వేషన్ల అంశం. ఇప్పటికే రాష్ట్రంలో అమల్లో ఉన్న ఎన్నికల కోడ్. క్యాబినెట్ పై అనుమతికి ఈసీకి లేఖ రాయన్న సిఎస్ శాంతికుమారి. స్థానిక ఎన్నికలపై ఈసీ నిర్ణయమే ఫైనల్. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా క్యాబినెట్ పెట్టుకోవచ్చనా పెట్టుకోరాదా అని సిఎస్ ఈసీకి లేఖ రాయాలి. అప్పుడు ఈసీ తిరిగి సమాధానం ఇచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు అంటే పెట్టుకున్న తర్వాత 5 తారీఖు నాడు డెలిగేషన్ కమిటీ నివేదిక తీసుకుని 7 తారీఖు నాడు క్యాబినెట్ పెట్టి అప్రూవల్ చేయాలి. అసలు ఈసీ ఎలక్షన్ కోడ్ ఉండగా మీరు ఎట్లా క్యాబినెట్ పెడతారంటే సున్నా కథ, మళ్ళీ జూన్లోనే ఎన్నికలు. ఓకే, స్థానిక ఎన్నికల నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తుంది. ఎన్నికల నిర్వహణలో కీలకమైన, వేగంగా కాదు నత్త నడకన చేస్తా ఉన్నది. ఈ పార్టీ పెట్టాలి, బాగా లేట్ చేసింది. ఎన్నికల నిర్వహణలో కీలకమైన రిజర్వేషన్ల అంశాన్ని తేల్చేందుకు సిద్ధమైంది. లోకల్ బాడీ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్లు ప్రధానమైనవి. ఇందుకోసం నియమించిన డెడికేషన్ కమిషన్ తన రిపోర్టును వచ్చే నెల 2వ తేదీకి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. ఈ నివేదికపై ప్రభుత్వం సబ్ కమిటీ నిర్ణయించి రాష్ట్ర మంత్రి వర్గానికి సిఫారసు చేయనున్నది. ఓకే, దీనికి సంబంధించి స్థానిక ఎన్నికలన్నీ ఒకేసారి, ముందుగా సర్పంచ్, తర్వాత ఎంపీడీసీ, తర్వాత జెడ్పీటీసీ, 4-5 రోజుల గ్యాప్ లో నిర్వహించే యోచన. వీలైతే రూరల్, అర్బన్, లోకల్ బాడీస్ కి ఒకే దఫాలో. లాభమా నష్టమా అన్న దానిపై సీఎం రేవంత్ ఆరా. సాధ్యాసాధ్యాలపై రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశం. సమయం సరిపోతుందా లేదా అన్న కోణంలో ఆఫీసర్ల లెక్కలు. రాష్ట్రంలో 4-5 రోజుల గ్యాప్ తో ఎన్నికలన్నీ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తా ఉంది. సర్పంచ్ ఎన్నికలను పెట్టి మార్చి 20 లోపు 10th exams ఉన్న తరుణంలో మార్చి 3 నుంచి మార్చి 20 మధ్యలో 10th exams కు వచ్చే సమయానికి సంబంధించి 17 రోజుల గ్యాప్ లో పూర్తి స్థాయిలో ఆ ఎన్నికలు నిర్వహించాలని ఆలోచన చేస్తా ఉన్నట్టుగా ఉంది. 13 నెలల నుంచి స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తా ఉంది. ఈ నెల 20 నుంచి మున్సిపాలిటీలో స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తా ఉన్న ధర్నంలో లాభమా నష్టమా అన్న కోణంలో సీఎం ఆరాధిస్తా ఉన్నట్టుగా తెలుస్తుంది. ముందుగా సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత మా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను కూడా పెట్టి 4-5 రోజుల గ్యాప్ లోనే పూర్తి స్థాయిలో ఎన్నికలకు పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని ఆలోచన చేస్తా ఉంది. అదేవిధంగా మున్సిపాలిటీలు కూడా పెట్టి స్థానిక సంస్థలు మున్సిపాలిటీల రిజల్ట్ కూడా ఏకకాలంలో రిలీజ్ చేసే అవకాశాలను పరిశీలిస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లోకి ఇప్పటికే శాసన మండలి షెడ్యూల్ కు సంబంధించిన ఎన్నికల కోడ్ విడుదల కావడంతో రాష్ట్రంలో కోడ్ అమల్లోకి వచ్చింది. కొత్త నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలు చేయడం ఎన్నికల కోడ్ కిందకు వస్తుంది. కాబట్టి కేబినెట్ భేటీని చెయ్యాలన్న ఈసీ అనుమతి తప్పనిసరి. కాబట్టి ఈసీ అనుమతి కోసం ఆ సిఎస్ శాంతి కుమారి ఈసీకి సిఈసికి లేఖ రాయాల్సి ఉంటుంది. సిఈసికి ఇవాళ రేపు లేఖ రాస్తే ఆ 3 తారీఖు లేదా 4 తారీఖు వరకు అనుమతి కనుక వచ్చినట్టయితే 5 తారీఖు నాడు కేబినెట్ సబ్ కమిటీ భేటీ పెట్టుకుని 7 తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ నిర్వహించే ఆలోచన చేస్తా ఉన్నది. ఇకపోతే ముందుగా సర్పంచ్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా 3 దశల్లో సర్పంచ్ ఎన్నికలను నిర్వహించి తదనంతరం 4 లేదా వారం రోజుల తేడాలో 21 షెడ్యూల్ అవసరం ఉంటది. గరిష్టంగా ఈ షెడ్యూల్ విడుదల నుంచి గరిష్టంగా 21 రోజుల సమయం సరిపోతుందని అధికారులు అంచనా ఇస్తున్నారు. మరి ఎన్నికల కోడ్ ఉండగా మళ్ళీ ఎన్నికల కోడ్ ఇయ్యచ్చునా ఇయ్యరాదా? ఒకవేళ ఇయ్యచ్చున అయితే ఎలక్షన్ జరుగుతాయి, ఇయ్యరాదు అనుకో ఎలక్షన్ జరగవు. ఎంపీడీసీ జెడ్పీడీసీ మున్సిపల్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వారం రోజుల తేడాతో ఎంపీడీసీ జెడ్పీడీసీ ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే విధంగా క్యాలెండర్ రూపొందించి తయారు చేయాలని అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ముగిసిన 4-5 రోజుల తేడాతోటే మళ్ళీ మున్సిపల్ లకు షెడ్యూల్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. దీంతో సమయం కలిసి వస్తుందనే భావనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఆ మేరకు జిల్లా యంత్రాంగం పనిచేస్తుందా లేదా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులందరూ సమిష్టిగా ఎన్నికల నిర్వహణపై దృష్టి పెడితే అనుకున్న తీరులో పూర్తి చేయొచ్చని అభిప్రాయపడ్డట్టు తెలుస్తుంది. పోలింగ్ లో ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికల రిజల్ట్ పెట్టే అవకాశం ఉందట. ఒకే రోజు ఎంపీడీసీ జెడ్పీటీసీలకు ఇటు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే అన్నిటికీ ఒకే రోజు ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. అలా కాకుండా ముందుగా గ్రామీణ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే వాటికి ఫలితాలు ప్రకటించకుండా పెండింగ్ లో పెడతారు. అయితే మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత అన్నిటికీ ఒకేసారి రిజల్ట్ ప్రకటించే యోచనలో ఎన్నికల సంఘం ఉంటుందని తెలుస్తుంది. మరి సమయం సరిపోతుందా? మార్చి 21 నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్న ఈ లోపు అన్ని ఎలక్షన్ల నిర్వహణకు సమయం సరిపోతుందా అనే కోణంలో అధికారులు లెక్కలు తీస్తున్నారు. సర్పంచ్ ఎన్నికల నిర్వహణకు ఎన్ని రోజుల సమయం అవసరం ఉంటుంది? అవి పూర్తయిన తర్వాత గ్రామీణ స్థానిక సంస్థల పోలింగ్కి ఎన్ని రోజుల వ్యవధి అవసరం? ఒకవేళ విడిగా మున్సిపాలిటీల ఎన్నికలు నిర్వహిస్తే ఎన్ని రోజులు గడువు పడుతుందనే కోణంలో ఆఫీసర్లు లెక్కలు తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే 13 నెలల నుంచి గ్రామ పంచాయతీలో పాలన కొద్దిగా నత్తనడకగా నడుస్తా ఉంది. అధికారుల వల్ల జరిగే ప్రక్రియ గ్రామ పంచాయతీలో నిధులలేమి, గ్రామ పంచాయతీలో పరిశుభ్రత, వాతావరణ పరిస్థితి కనిపించడం లేదు. తక్షణం ఎన్నికలు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఇకపోతే ఏది నిన్న ఏదో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో ఏదో మాట్లాడారు, దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు ఘాటుగా ఇచ్చినట్టుగా ఉన్నది. దానికి సంబంధించి ఏందే జూమ్ చేయి ఇది శ్రీధర్ బాబు గారు.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరు కామెంట్ చేసినా ఈ రోజు మా ఉద్దేశం, మా లక్ష్యం ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలి. వారికి ఎవరు ఉపాధి కల్పిస్తారో వారు ఇక్కడికి పోయి కరీంనగర్ సెంటర్కి వచ్చి ఒప్పందం చేసుకుంటామంటే ఈయన కూడా చేసుకుంటాం. లేదు మేము దావోస్ చేసుకుంటామంటే ఆడ చేసుకుంటాం, లేకుంటే హైదరాబాద్ చేసుకుంటామంటే ఆడ చేసుకుంటాం. పెట్టుబడి పెట్టేటోరు మేము అక్కడే చేసుకుంటాం అంటే అక్కడే చేసుకోవాల్సి వస్తుంది కదా. లేకుంటే కరీంనగర్ చౌరస్తాలో చేసుకుంటామంటే కూడా ముందుకు చేసుకుంటాం.
ఇకపోతే ఇది కూడా
మేము గత సంవత్సరం 18 ఒప్పందాలు చేస్తే 17 యాక్టివ్ గా ఈ రోజు వివిధ 10 50% మించి పనులు అయిపోయినాయి. ఇవన్నీ పెట్టుబడి పెట్టడం రేపే కావాలంటే ఇవాళ పెంచుతుంది, రేపే కావాలంటే ఇవాళ చెప్పినట్టు ఉంది. వ్యవహారం నేను దృక్పథంలో ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనం అందరం కూడా భాగస్వామ్యం కావాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది పారిశ్రామిక రంగంలో కానీ IT రంగంలో కానీ మొదటి స్థానంలో ఉండాలి. దేశంలో ప్రపంచ స్థాయిలో ఆలోచన చేసేవారు. నేను వారిని కూడా కోరుతా ఉన్నాను, మీకున్న అనుభవంతో మాకు సలహా సూచనలు ఇవ్వండి, ఏ విధంగా ముందుకు పెడతాం, అడ్డంకులు లేకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుతాను.
అయితే ఏదైతే నిన్న ప్రతిపక్షాలు కేటీఆర్ హరీష్ ఏదైతే మాట్లాడిర్రో పెట్టుబడులకు సంబంధించి వాళ్ళకు ఛాలెంజ్ చేసే అంత ఏదో నోరుంది కాబట్టి ఛాలెంజ్ చేసేది సార్. దానికి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు తనదైన శైలిలో ఏదైతే నేడు అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ 18 అగ్రిమెంట్స్ చేసుకుంటే 17 ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ గా ప్రాజెక్టులు నడుస్తా ఉన్నాయి. నేడు 1,80,000 కోట్ల రూపాయలను మేము వారు ఇక్కడ అగ్రిమెంట్ చేసుకుంటా అంటే ఇక్కడనే చేస్తాం. మా లేదు చౌరస్తా కరీంనగర్ చౌరస్తాలో చేస్తాడే కరీంనగర్ చౌరస్తా ఖర్చు అగ్రిమెంట్ చేసుకుంటాం. మా లక్ష్యం తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి ఉపాధి కల్పించడమే లక్ష్యం, పెట్టుబడులు తేవడమే లక్ష్యం, పరిశ్రమలు కల్పించడమే లక్ష్యం, అభివృద్ధి చేయడమే లక్ష్యం, సంక్షేమం చేయడమే లక్ష్యం. దానికి ఎందుకు అభివృద్ధి చేస్తా ఉన్నారు? అగ్రిమెంట్ చేసుకున్నాం. ఇప్పుడే ఇటు పెళ్లి చేసుకుంటే అటు పిల్లలు కావాలంటే వస్తారానే? చెట్టు ఇటు పెట్టినాం, చెట్టు ఫలితాలు ఇస్తుంది, ఫలితాలు ఇచ్చేదాకా ఆగాలి కదా. ఎత్తు ఎత్తు న్యూస్ ఉన్నాడు అని చెప్పి ఆ ఫలితాలు వచ్చేదాకా ఆగాలి కదా అని నిన్న శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆగకపోతే
హలో.
Half an hour
అయిపోతే
Half an hour
okay. నిన్న ఏదైతే పనికి ఇక్కడ అసలు ట్విస్ట్ వచ్చింది, కానీ ఇది మనం మంచిగా చెప్పాలి. ఆ ముగ్గురు ఎక్కడ? ఏ ముగ్గురు? గులాబీ రేకులు ఏడ ఉన్నాయి? ముగ్గురు నేతలు ఎక్కడ? బీఆర్ఎస్ నేతల్లో నిరసనలో కనిపించని కేటీఆర్, కవిత, హరీషు అసలు పెద్ద దొంగలు పిలిపించిర్రు. సిగ్గుమాలిన వ్యవస్థ అంటే బీఆర్ఎస్ పార్టీలో కనబడుతుంది. కాంగ్రెస్ హామీలపై గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు, టాప్ లీడర్ల డుమాపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ, కీలక నేతల వైఖరిపై సర్వత్రా విమర్శలు, నిరుత్సాహంలో గులాబీ శ్రేణులు. సోదర, గులాబీ సోదర, మీ నాయకత్వం ఒకడు పోయి ఫామ్ హౌస్ లో పడ్డాడు, ఒకడు మొత్తానికే పబ్బులు ఉంటాడు, ఒకడు రానే రాడు. ఈమె పోయి సారా దందా చేస్తుంది. ఈమె ఇంకో ఇష్యూ వచ్చింది, కేరళలో సారా దందాలో ప్రత్యేక పాత్ర ఉందట ఈమెది, అది కూడా చెప్తా. అయితే ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వంపై ఇచ్చిన హామీల నిలదీతకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రతిపక్ష హోదా నేత, ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ ఫామ్ హౌస్ లో తాగి పన్నాడు, బయటికి వెళ్ళలే. పోని ఆడంటే తాగి పన్నాడు. రెండోది, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న డీజే టిల్లు పబ్బుల్లో రాత్రి మత్తు ఎక్కువై లేవలేదు. సరే పోని, చిన్నోడు 4.5 ఫీట్లు ఉన్నాడు, లేవలే. హరీష్ రావు నేనే అంతా సర్వం నేనే అని చెప్పి హరీష్ రావు మొత్తానికే ఆ నిరసన కార్యక్రమానికి రాలేదు. బీఆర్ఎస్ గంగల పోని గోదాట్ల పోని చేసిన తప్పులకే జనం చీకొట్టిర్రు, ఇంకా మళ్ళీ ఎందుకు రావు అని ఆయన బయటికి రాలే. పోని నేను సీఎం అయితే ఆ జైలు నుంచి వచ్చినా, నేను కవిత సారా దందా చేసిన అని పిడికిలెత్తిన ఈమంతా రావాలి కదా. ఆయన నిన్న కేరళ లిక్కర్ స్కామ్ లో ప్రధాన పాత్రలో ఏముందని ఈడీ మళ్ళీ దొరకబట్టిందట. ఆరే రామశంకర్, ఇవాళకే నన్ను ఢిల్లీ కేసులు ఇరకబెట్టి 6 నెలలు జైలు వారేసారు, మళ్ళా వారెత్తారని భయంతో తిన్నది. సోదరా, మీ రెక్కల కష్టం, మీ జై జై జిందాబాదులు, మీ జై టిఆర్ఎస్ నినాదాలు వేడిపోతా ఉంది. మీరు ఫైటింగ్ చేసే ప్రతి వ్యవస్థ మీ నాయకత్వం తాగి సోయి లేకుండా పంటా ఉన్నది. పిలిపిస్తే అధ్యక్షుడు రాడా? కార్యనిర్వాహక అధ్యక్షుడు రాడా? ప్రతిపక్ష నేత రాడా? నెంబర్ 2 ఉన్న హరీష్ రాడా? నెంబర్ 3 ఉన్న కవిత రాడా? 4 స్తంభాలాటగా నడిచిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు నలుగురు రాకుండా ఉంటే ఎందుకు మీరు ఆందోళన చేయడం? మీరు కష్టపడి భుజాల మీద ఎత్తుకొని నెత్తి మీద ఎక్కించుకొని కేటీఆర్ను, హరీష్ను, కవితను, కేసీఆర్ను ఊరూరా తిప్పితే వాళ్ళు తాగి ఫామ్ హౌస్ లో బండినాక ప్రజా నిరసన కార్యక్రమాల్లో 420 హామీల అమలు అని మీరు పిలిపించి, మీ నాయకత్వం పిలిపించి, మీ నాయకత్వం సోయి లేకుండా ఎన్నో తాగి పంటే ఏమిటికి మీరు పిలిపించిన బీఆర్ఎస్ నాయకత్వం సోయి లేకుండా తాగి పన్నది. కనిపించని కేసీఆర్, అగుపించని కవిత, రాని హరీష్, లేని కేటీఆర్. ఎట్లా ఎట్లా మీ పార్టీ ఏం చేస్తా ఉన్నది? ఇది పంచాయతీ. ఇకపోతే కవిత ఏదో చెప్దామన్నాను కదా, కవిత చెప్పేది ఉందా? అక్కో అక్క నీ లీలలు ఇంతింత లేవక్కో, అక్క నీ లీలలు ఇంతింత లేవక్క. అక్కదేదో ఉందా నేను చెప్తా, దొరకబడతా 100% దొరకబడతా. గోదావరి నీళ్ళు పినరయి విజయ్కి సంబంధించి, పినరయి విజయ్కి సంబంధించి కవిత లిక్కర్ స్కామ్ లో, కేరళ లిక్కర్ స్కామ్ లో కవిత ఉన్నట్టుగా సమాచారం వస్తా ఉన్నది. కేరళ లిక్కర్ స్కామ్ కు సంబంధించి న్యూస్ ఏమో చూసినట్టున్నావు Naresh? Kerala liquor scam, helicopter సర్కార్ నీళ్ళ దోపిడీ, భూమి లేకున్నా ధరణి వ్యవస్థ,
అలా
కొండరాళ్ళు, పవర్ కట్, ఉస్మానియా నేటి నుంచి ఇది PG. Important issue 100% మనం తెలుసుకోవాల్సిన ఇష్యూ ఒకటి ఉంది. కవిత లిక్కర్ స్కామ్ లో కేరళ రాష్ట్రంలో కూడా కవిత లిక్కర్ హస్తం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మనకు స్పెషల్ స్టోరీ వస్తా ఉంది. యా ఇక్కడ బిఆర్ఎస్ నేతలు తల దించుకునే పరిస్థితి తీసుకొస్తా ఉంది కవిత వ్యవహారం. కవిత వ్యవహారం తోటి బిఆర్ఎస్ పార్టీలో రోజు రోజు మైనస్ గా జరుగుతా ఉంది. దానికి సంబంధించిన విషయాలను మనం చూద్దాం. ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ తోటి తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోవడానికి ప్రధాన పాత్ర వహించినటువంటి కవిత మళ్ళీ కేరళ లిక్కర్ స్కామ్ లో కూడా కవిత ప్రధాన పాత్ర ఉన్నట్టుగా కేరళకు సంబంధించిన విపక్ష నేత సతీశన్ ఆరోపణ చేసిండు. దానికి కవిత నేనేం పాపం చేయలేదు, నాకేం సంబంధం లేదు అంటా ఉంది. కానీ దేశవ్యాప్తంగా లిక్కర్ దందాల్లో లిక్కర్ రాణిగా పేరుగాంచిన కవిత కేరళలో కూడా లిక్కర్ స్కామ్ లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఓయాసిస్ కంపెనీకి లైసెన్స్ జారీలో ఆమె పాత్ర ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కేరళ ప్రభుత్వం పెద్దలతో కవిత సంప్రదింపులు జరిపినట్టుగా పినరయి విజయన్ ఏకపక్ష నిర్ణయం తీసుకొని కవిత సిఫారసు తోటే ఓయాసిస్ కంపెనీకి లైసెన్స్ జారీ చేసినట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి ఆ కేరళలోనూ లిక్కర్ స్కామ్ జరిగిందని దీని వెనుక తెలంగాణ మాజీ సీఎం కుమార్తె ఎమ్మెల్సీ కవిత ప్రధాన పాత్ర పోషించినట్టుగా కాంగ్రెస్ నేత విడి సతీశన్ ఆరోపణ చేశారు. గురువారం ఆయన మలప్పురంలోని ఎడవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు వివరాలు వెల్లడించారు. 2023లో ఈ కుంభకోణం జరిగిందని పేర్కొన్నారు. అప్పట్లో పలక్కడ్ లోని ఎలపల్లి పంచాయతీలో ఓయాసిస్ కమర్షియల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి పేరిట భూముల కొనుగోలు చేశారు. అనూహ్యంగా ఆ తర్వాత మద్యం విధానంలో సవరణలు చేసిన కంపెనీకి మద్యం తయారీ లైసెన్స్ ఇచ్చారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్, ఎక్సైజ్ మంత్రి ఎంపీ రాజేష్ ఏ శాఖను సంప్రదించకుండా ఏకపక్ష అనుమతులు ఇచ్చారు. ఈ వ్యవహారాన్ని నడిపించింది మిస్ కల్వకుంట్ల కవిత అని చెప్తా ఉన్నారు. నీ లీలలు ఇంతింత లేవక్క, నీ లీలలు కేరళ కూడా వాకినాయి. ఇకపోతే కేరళలో కూడా కవిత లీలలు వాకినాయి. ఇకపోతే ఆ ధరణికి సంబంధించి భూమి లేకుండా ధరణిలో ఎంట్రీ దాదాపుగా 8 లక్షల ఎకరాలు తేడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పరిష్కరించిన పోగా 5.83 లక్షల ఎకరాల భూమి అదనంగా ఉన్నట్టు తెలుస్తా ఉంది. దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, అప్పుడు అధికారంలో ఉన్న ప్రతి చిన్న స్థాయి లీడర్ కు ధరణిలో భూమి ఉన్నట్టుగా రికార్డు సృష్టించడం జరిగింది. దాన్ని సరిచేసే క్రమం చూస్తా ఉన్నారు. అక్రమంగా రైతు బంధు, క్రాప్ లోన్లు తీసుకున్న గుర్తింపు భూమి తక్కువగా నమోదైన రైతులు ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉంటే భూమి ఎక్కువగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వారికి సంబంధించి రైతు బంధు, అదేవిధంగా క్రాప్ లోన్ తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ దోపిడీ కంటిన్యూ అవుతా ఉంది. Andhra Pradesh at the rate of Telangana దారి దోపిడీ దొంగల ముఠాగా తయారు కాబోతున్నది. దానికి సంబంధించి గోదావరి నీళ్ల దోపిడీకి మరో స్కెచ్ చేసిర్రు. బనకచర్ల ప్రాజెక్ట్ అనుమతి లేకుండా 200 టీఎంసీలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే దానిపైనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ వాదనలు వినిపిస్తూ లొల్లి చేస్తా ఉంది. దానితో పాటు సోమశిల ప్రాజెక్టు కూడా ప్లాన్ చేస్తా ఉన్నారు. సోమశిల దిగువన, గోదావరి దిగువన కనుక సోమశిల కట్టినట్టయితే మరో 200 టీఎంసీల నీరును తీసుకెళ్లేందుకు కుట్రలు చేస్తా ఉన్నారు. 2016 నాటి పోలవరం టు సోమశిల డైవర్షన్ కు రీడిజైన్ చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం. అందులో భాగంగానే 2 రోజుల్లో 2 ఫేజుల్లో గోదావరి బనకచర్ల, గోదావరి సోమశిల ప్రాజెక్టుల నిర్మాణం, రెండింటికి కామన్ రిజర్వాయర్ గా బొల్లపల్లి తొలి దశలో బనకచర్ల లింకు ద్వారా 150 టీఎంసీల నీటితో పాటు రిజర్వాయర్ రెండో దశలో సోమశిల లింకు ద్వారా 300 టీఎంసీల నీరును తరలించే యోచన. రాష్ట్రం అభ్యంతరాలు గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుకు సంబంధించిన Krishna river management board KRMB, Godavari river management board GRMB Telangana సర్కార్కు ఫిర్యాదు చేసింది. గోదావరి జిల్లాలో అందుబాటులో ఉన్నవి 41486 టీఎంసీ లేదని పేర్కొని అందులో 968 టీఎంసీలు తెలంగాణ కేటాయించగా 500 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి. కానీ ఇప్పటికే మిగులు జలాలకు సంబంధించి మరో 400 టీఎంసీలను కొట్టివేసే ప్రణాళిక చేస్తా ఉన్నది. కానీ అవి చెల్లవు. అవి చెల్లకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుపడుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు ఏర్పడ్డటువంటి ప్రజా ప్రభుత్వం బనకచర్ల సోమశిలకు సంబంధించి ప్రాజెక్టులు కట్టకుండా అడ్డుపడుతుంది. దానికి సంబంధించి మన ఛానల్ ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించిన నీటి వాటాను గోదావరి బేసిన్ కు సంబంధించి బనకచర్ల ఇప్పటికే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. బనకచర్లకు అదేవిధంగా సోమశిల కూడా రీడిజైన్ చేస్తా ఉన్నారు. ఆ రెండు ప్రాజెక్టులపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ కేంద్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా హెచ్చరించాల్సిన అవసరం ఉన్నట్టుగా మనం చెప్తా ఉన్నాం. ఇకపోతే మాన్య చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ నెంబర్ 304737 కి సేవ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you for all.